Hi, you are watching my YouTube channel Rahaman's Health and Biology Hub. నా వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫిరంగిపురం పిహెచ్సిలో మా సిహెచ్ఓ గారు ఉన్నారు, తర్వాత మా స్టాఫ్ అంతా ఉన్నారు, మున్సిపల్ పంచాయతీ నుంచి మన వర్కర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే, ఇక్కడ మనకు దగ్గరలో ఒక వాటర్ పూల్ ఉంది. అంటే అక్కడ వాటర్ పూల్లో రకరకాల చెత్తా చెదారంతో పాటు చాలా వేస్ట్ కూడా కలెక్ట్ అయ్యి ఉంది. అక్కడ బ్రీడింగ్ కూడా ఉంది. కాబట్టి మనం ఈ ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఇది ట్వెల్వ్ లీటర్స్ పవర్ స్ప్రేలో మనము ఇక్కడ బ్యాక్టీరిసైడల్ అనే పౌడర్ని కలిపి, అంటే టెన్ లీటర్స్కి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పౌడర్ని కలిపి ఒక సొల్యూషన్ తయారు చేసి మన కాలువలో అంటే ఏరియా మొత్తాన్ని కవర్ అయ్యేటట్టుగా మనం దీనికి ఒక ఏలువో వర్క్ అంటే యాంటీ లార్వల్ ఆపరేషన్స్ వర్క్ చేయబోతున్నాము. ఇందులో భాగంగా మనం ఏలువో వర్క్ ఎందుకు ఉద్దేశించబడింది అంటే, కాలువలో ముఖ్యంగా లార్వా ఉంటుంది, మీకు అందరికీ తెలుసు కదా. మలేరియా సంబంధించిన, డెంగ్యూ సంబంధించినటువంటి లార్వాలు ఉంటాయి. ఆ లార్వాలని చంపడం కోసం మనం ఈ పౌడర్ని ముఖ్యంగా ఇందులో చూపించినటువంటిగా ఇది బ్యాక్టీరిసైడ్ అనే పౌడరు. ఈ పౌడర్ని వాటర్లో కలిపి సొల్యూషన్ తయారు చేసి స్ప్రే చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఆ కాలువలో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది, తద్వారా బ్రీడింగ్ ఆగిపోతుంది. తర్వాత నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే, ఇక్కడ ఆయిల్ బాల్స్ ఉన్నాయి. మన ఏఎన్ఎం సిస్టర్స్ అందరూ కూడా చక్కగా, ఆశాలందరూ కూడా చక్కగా తయారు చేశారు. ఈ ఆయిల్ బాల్స్ని తీసుకొని మన కాలువలో అక్కడ ఉన్నటువంటి వాటర్ పూల్లో వేస్తాము. ఫలితంగా ఏమవుతుందంటే ఆయిల్ బాల్ అనేది స్లోగా కరిగి ఈ ఆయిల్ అంతా కూడా వాటర్ మీద స్లోగా స్ప్రెడ్ అయ్యి ఒక ఆయిల్ లేయర్ ఫామ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి లార్వాలు, జనరల్గా మీకు తెలుసు కదా, లార్వాలు ఏం చేస్తాయంటే వాటికి ఆక్సిజన్ కోసం నీటి పైకి వచ్చి ఆక్సిజన్ని గాల్లో ఉన్నట్టు ఆక్సిజన్ పీల్చుకొని మళ్ళీ లోపలికి వెళ్తాయి. అయితే మనం ఏం చేస్తున్నామంటే వాటి యొక్క ఆక్సిజన్ని అందకుండా ఈ ఆయిల్ని, ఆయిల్ బాల్స్ని వేయటం ద్వారా ఒక ఆయిల్ లేయర్ని ఫామ్ చేసి లార్వాల్ని న్యాచురల్గా చంపుతున్నాం. చూసారా, మన వాళ్ళు చక్కగా మున్సిపల్ వర్కర్సు, అదే మన పంచాయతీ వర్కర్సు చాలా ఇంట్రెస్ట్గా మనం చెప్పిన వెంటనే వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వేస్ట్ అంతా కూడా ముందు లాగేసి ఈ వాటర్లో మనం ఆయిల్ బాల్స్ వేస్తాం అనమాట. ఎందుకంటే ఇలా వేసినా కానీ మన ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ ప్లాస్టిక్ని, ఈ చెత్తను తీసేసి ఈ వాటర్ మీద మనం ఆయిల్ బాల్స్ చల్లుతాము. దానివల్ల ఏమవుతుందంటే లార్వా అనేది ఆక్సిజన్ అందగా చనిపోతుంది. ఇగో అందులో ఇగో అక్కడగా నీళ్ళలో పడాలి. నువ్వు ఇక్కడే, అక్కడొకటి, ఇక్కడ ఒకటి నీళ్ళల్లో, ఇంకోటి అక్కడ దూరంగా. డిస్ఇన్ఫెక్షన్ చేస్తున్నాము, అంటే యాంటీ లార్వా వర్క్ చేస్తున్నాము. ఇందులో మనం కలిపినటువంటి మందుని వాటర్లో కలిపి స్ప్రే చేస్తున్నాము. దానివల్ల మనకి లార్వా అనేది మనం నివారించుకోవచ్చు. అంటే లార్వాని చంపడం కోసం స్ప్రే చేస్తున్నాం ఆల్రెడీ.